దక్షిణ ఐరోపాలో ఉన్న ఇటలీ ఘనమైన చరిత్ర, సాంస్కృతిక వారసత్వం, కళ, వాస్తుశిల్పం, వంటకాలు, వైవిధ్యమైన ప్రకృతి దృశ్యాలకు ప్రసిద్ధి చెందింది. ఇటలీ అత్యధిక సంఖ్యలో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలను కలిగి ఉంది.
rome నగరం ఇటలీ రాజధాని. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందుతున్న పిజ్జా పుట్టింది ఇటలీలోని Naples నగరంలోనే. అమెరికాను కనుక్కున్న క్రిస్టఫర్ కొలంబస్ ఇటలీకి చెందినవాడే. ఇటలీలోని బ్యాంకా మోంటే డి పస్చిడి siena ఇప్పటికీ మనుగడ సాగిస్తున్న ప్రపంచంలోని పురాతనమైన బ్యాంక్. 1472లో సియానాలో ప్రారంభించిన ఈ బ్యాంకు ప్రపంచంలోని మొదటి బ్యాంక్గా భావిస్తున్నారు. సింపుల్గా MPSగా పిలిచే ఈ బ్యాంక్ ప్రస్తుత రూపం 1624లో ఏర్పడింది. ఎన్నో శాస్త్రీయ ఆవిష్కరణలకు ఇటలీ కేంద్రమయ్యింది. ఎలక్ట్రిక్ బ్యాటరీని కనుగొన్నది ఇటలీకి చెందిన అలెసాండ్రో వోల్టా. దీన్ని వోల్టాయిక్ పైల్ పేరుతో 1800 సంవత్సరంలో వోల్టా రూపొందించాడు. మొట్టమొదట కళ్లద్దాలను తయారు చేసింది కూడా ఇటలీలోనే. 13వ శతాబ్దంలో సాల్వినో డామర్జి కళ్లద్దాలు సృష్టించాడు. టెలిస్కోప్ను వాడుకలోకి తెచ్చిన గెలీలియో, థర్మోమీటర్ రూపొందించిన సాంటోరియో కూడా ఇటలీకి చెందిన వారే. ఇటలీ వాసులు క్రీస్తు పూర్వం 4వ శతాబ్దంలోనే పాస్తా తిన్నట్టు ఆధారాలు ఉన్నాయి. ప్రపంచంలో అత్యధికంగా వైన్ ఉత్పత్తి చేసే దేశం ఇటలీ. ఎక్కువగా సందర్శించే దేశాలలో ఇటలీ ప్రపంచంలో 5వ స్థానంలో ఉంది. ఇటలీలో 1500 సరస్సులు ఉన్నాయి. శీతాకాలంలో సగటున 0 నుండి 12 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదు అవుతాయి. దక్షిణ ఇటలీలో ఉష్ణోగ్రతలు కొంచెం ఎక్కువ నమోదు అవుతాయి. జనవరి చాలా చల్లగా, జూలై వేడిగా ఉంటుంది. సందర్శించడానికి అనువైన కాలం. ఏప్రిల్ నుండి జూన్ వరకు ఇక్కడ వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే జులై, ఆగస్టు నెలల్లో ఇక్కడ వేసవి. పర్యాటకపరంగా ఇది ఇక్కడ peak season.
Vihari the traveller TV వీడియోలు ఇప్పుడు యూట్యూబ్లో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.